నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? దయ్యాలు కూడా యేసుక్రీస్తుని దేవుడని నమ్ముతున్నాయి. దయ్యాలు కూడా యేసుక్రీస్తుని దేవుడని నమ్ముతున్నాయి. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక పంతొమ్మిదవ వచనం రెండవ అధ్యాయం. దేవుడొక్కడని నీవు నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిది. ఏంటిది? నా మాట వింటున్నారా మీరు? దేవుడొక్కడే అని నువ్వు నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిది. అయితే దయ్యములు నమ్మి వణుకుచున్నవి. ఏంటిది? దయ్యాలు కూడా నమ్మి వణుకుచున్నాయి. మీకు అర్థమైంది ఆ మాట ఎందుకన్నాడు? దయ్యాలు కూడా నమ్మి వణుకుచున్నాయి. మరి ఉపయోగం ఉందా? ఏమన్నా ప్రయోజనం ఉందా? దయ్యాలు కూడా నమ్మి వణుకుచున్నాయి. ఆ కింద ఏమన్నాడు చూడండి, తిడుతున్నట్టుంది కదా మనల్ని. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసం నిష్ఫలమైనదని తెలుసుకొని కోరుచున్నావా? ఏంటది? వ్యర్థుడా. వ్యర్థుడా అంటే కొంచెం గ్రాంధిక భాషలోంచి బయటకు వద్దాం, మనం సహజ భాషలో మాట్లాడుకుందాం. పనికి మాలినోడా, అంతేనా? వ్యర్థుడా అంటే ఏంటి? పనికి మాలినోడా, దేనికి పనికిరానోడా. ఎవరినంటాం మనం దేనికి పనికిరానోడని? ఏమి చెయ్యని వాడిని. ఎవరినంటాం మని? ఎవరినంటాం ఆ మాట మనం? పనికి మాలినవాడా అని, ఏమి చెయ్యని వాడిని. ఇక్కడ ఇతను కొంతమంది దేవుణ్ణి నమ్ముతున్నామంటారు, ఏమీ చేయరు. దేవుని యందు విశ్వాసం ఉందంటారు, కానీ ఏమీ చేయరు. దేవుని యందు విశ్వాసం ఉందని వాక్యం చదువుతారు, ప్రార్థన చేస్తారు, పొరుగువారితో బాగా ఉండరు, పొరుగువారి పట్ల మంచితనం ఉండదు, హేళన, తక్కువ చేయడం, చులకన భావన. ఎదుటి వాళ్ళు కష్టపడుతుంటే చూసి శునకానందం అంటారు కదా, అది పొందుతూ ఉంటారు లోపల లోపల. వాడికి అలాగే జరగాలని కోరుకుంటా ఉంటారు. అదేమి క్రైస్తవ్యం అసలు? అదేంటి అదేదే అదేం విశ్వాస జీవితం? దేవుడు అలా చెప్పాడా? దేవుడు అలా ఉండమన్నాడా? ఆయన నీ ప్రతి కష్టాన్ని, నీ ప్రతి బాధను, నీ ప్రతి వ్యాధిని ఆయన భరించాడు. నీ బాధను ఆయన బాధగా భరించాడు. నీ కష్టాన్ని ఆయన కష్టంగా భావించాడు ఆయన. మనం